రైతుల సంక్షేమం కోసం నిరంతరం పాటుపడే వ్యక్తి రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని డీసీసీబీ డైరెక్టర్ పాషం సంపత్ రెడ్డి అన్నారు. ఆదివారం పానగల ఉదయ సముద్రం నుంచి D3940 కాలువలకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సొంత నిధులతో చేపట్టిన పూడికతీత పనులను మాజీ జెడ్పీటీసీ, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Vanguri Lakshmaiah, Nalgonda market committee chairman Jukuri రమేష్తో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత 15 ఏళ్ల క్రితం వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి D3940 కాలువలను ప్రారంభించాడని అన్నారు. ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కాలువలో పూడికతో చివరి రైతులకు నీరు అందక ఇబ్బందులకు గురయ్యారని పేర్కొన్నారు. రైతుల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా సొంత నిధులతో కాలువల పూడికతీత పనులను చేపట్టి రైతు బాంధవుడిగా నిలిచారని కొనియాడారు.
ఇక్కడ కొట్టే అన్న నేను.
కొట్టవా? ఏయ్ కొట్టు.
రాజు.
కొట్టు కొట్టు కొట్టు.
మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కృషి వలన ఈ D39 కాలువకు గతంలో రాజశేఖర రెడ్డి గారు దివంగత ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వారు మన ప్రియతమ నాయకులు వారికి అనుంగు శిష్యుడిగా ఉండి మన నల్గొండ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన మొత్తం డిస్ట్రిబ్యూటరీలు మొత్తం వారి హయాంలోనే శాంక్షన్ చేపించి ఆ డిస్ట్రిబ్యూటర్ కెనాల్ మొత్తం తీపియడం జరిగింది. ఆ తీపిచ్చిన కానించి అప్పుడు మంచిగా కాలువలకు నీళ్లు సాఫీగా నీళ్లు పోయేది. దాని తర్వాత మళ్ళా 10 సంవత్సరాలకి వెళ్ళి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క కనీసం అల్లకెళ్ళి ఒక్క గంటెడు కట్ట మట్టి కూడా అల్లకెళ్ళి పూడిక తీసిన పాపన పోలేదు. పాపన పోకు కారణంగా అక్కడ టైల్ ఎండ్ వరకు కూడా రైతులకు నీళ్లు సరిగా అందక రైతులు ఇబ్బంది పడుతుంటే చూసి సారు మన నాయకులు చెలించిపోయి వారు రైతులంతా సస్యశ్యామలంగా పంటలు పండి వారు సుభిక్షంగా ఉండాలని ఒక సదుద్దేశంతో వారు తన సొంత నిధులతోని ప్రతీక్ ఫౌండేషన్ తరఫున వారు ఈ యొక్క జేసీబీ పంపించి కాలువ చివరి వరకు కూడా అందులో పూడిన మట్టి కానీ కంప చెట్లు కానీ తీసి నీళ్లు సాఫీగా వెళ్తే రైతులు బాగా ఆనందంగా ఉంటారని రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో మీరు తన సొంత నిధులు మరొకసారి చేసినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, అట్నే ఇలాంటి వారికి భగవంతుడు కూడా వారికి ఇంకా ఆయుర ఆరోగ్యాలు కల్పించి ఇలాంటి పనులు చేయడానికి కూడా నిధులు సమకూర్చాలని కూడా భగవంతుడు వారికి చల్లగా చూడాలని కూడా ఈ సందర్భంగా ఇక్కడ రైతుల తరఫున అందరి తరఫున మేము శుభాకాంక్షలు తెలియజేస్తాం.
పనులకు 39 కాలం
ఈరోజు D39 కాలువ పనుల కోసం మన మంత్రి గారు అయిన శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సొంత డబ్బులతోటి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ నుంచి ఈ కాలువ సిల్టు తీయడానికి 200 జేసీబీని పంపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇచ్చేసిన జడ్పీటీసీ మన ఒంగూరు లక్ష్మయ్య గారు, అదేవిధంగా మార్కెట్ చైర్మన్ జూగు రమేష్ గారు, మన షబ్బీర్ బాబా, వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులు, రైతులందరికీ ముందుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి బండి పంపించినందుకు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదే రైతుల పక్షాన రైతులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో 15 ఏళ్ల క్రితం ఇదే మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో మన ఎమ్మెల్యేగా ఉండి T37, 40, 39 ఈ కాలువలు తీపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఇంతవరకు ఏ ఎమ్మెల్యే అయినా ఎవరైనా ఇంతవరకు ఆ సిల్టు కానీ ఏది కానీ తీపేయక కింది దాకా నీళ్లు వెళ్ళడం లేదు. ఈ రోజు మళ్ళా దయాహృదయంతో మా మంత్రి గారైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ నుంచి ఆయన సొంత డబ్బులతోటి ఇలా జేసీ పంపించి మా కాలువ తీపేయడం జరుగుతుంది. అందుకు ఆయనకు మళ్ళొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వస్తున్నాం.